దేవుడు నీ కఠిన స్థితిని కొట్టివేయాలంటే నువ్వు స్వాధీనపరుచుకునే అనుభవంలో నువ్వు ఉండాలి. ఏం స్వాధీనపరుచుకోవాలి? ఎక్కడైనా స్థలం కనబడితే దాన్ని కబ్జా చేసి స్వాధీనం చేసుకొని ఒక రేకులు షెడ్డేసి ఇది నాది అని చేసుకోమని కాదు. ఏం స్వాధీనం చేసుకోవాలి? ఈ రోజున అందరూ స్వాధీనం చేసుకుంటున్నారు. ఏమిటి? ఆస్తులు స్వాధీనం చేసుకుంటున్నారు, అంతస్తులు స్వాధీనం చేసుకుంటున్నారు, కులాన్ని స్వాధీనం చేసుకుంటున్నారు, ఇంకా లోక సంబంధమైన అంత చెత్త చెదారం అంతా స్వాధీనం చేసుకుంటున్నారు. హల్లెలూయా. నా మాటలు అర్థమవుతున్నాయా? అంటే దీన్ని ఏమంటారు? ఇది ఎలక బుద్ధులు. ఏమిటి? ఇప్పుడు ఎలక ఉంటుందండి, ఇంట్లో దానికి తినటానికి స్వాధీనం చేసుకోవటానికి ఇన్ని వస్తువులు లేవు ఏమండి. కానీ అది అన్నీ విడిచిపెట్టి ఏం స్వాధీనం చేసుకోండి తెలుసా? మిరపకాయ తొక్కలు, ఈ ఉల్లిపాయ తొక్కలు. కావాలంటే మీరు చూడండి, మీ ఎలక బొక్కలలో ఒకసారి తోడి చూస్తే దాంట్లో ఏముంటాయి అంటే అన్ని ఉల్లిపాయ తొక్కలు, మిరపకాయ తొక్కలే ఉంటాయి. ఈ రోజున చాలామంది కూడా ఏమి స్వాధీనపరుచుకుంటున్నారంటే లోకములో నశించిపోతున్న చెత్తను స్వాధీనం చేసుకుంటున్నారు. అయితే మనం ఏం స్వాధీనం చేసుకోవాలి ఒక క్రైస్తవుడు అని అంటే సామెతల గ్రంథంలో రాస్తాడు. సామెతల గ్రంథం 16వ అధ్యాయం 32వ వాక్యం. అదిగో 16వ అధ్యాయం 32వ వాక్యం. పరాక్రమశాలి కంటే దీర్ఘశాంతము గలవాడు శ్రేష్ఠుడు. అదిగో పట్టణము పట్టుకొను వాని కంటే తన మనస్సును స్వాధీనపరుచుకొనువాడు అబ్బా శ్రేష్ఠుడట. హల్లెలూయా. ఎవరట శ్రేష్ఠుడు? అమ్మా చెప్పాలి, ఎవరు శ్రేష్ఠుడు? బంగారాన్ని స్వాధీనం చేసుకున్నాడు కాదు. ఈ మరిచెట్ల పాలెంలో స్థలాన్ని స్వాధీనం చేసుకున్నాడు బో శ్రేష్ఠుడు అంటున్నారు. ఎందుకంటే అంత వాల్యూ పెరిగిందట ఈ మరిచెట్ల పాలెంలో స్థలానికి. హల్లెలూయా. కానీ దేవుని దృష్టిలో ఎవడు శ్రేష్ఠుడు అని అంటే తన మనసును ఏ వ్యక్తి అయితే స్వాధీనం చేసుకుని స్వాధీనపరుచుకుంటాడో ఆడు శ్రేష్ఠుడిగా బ్రతుకుతాడు. ఎందుకు శ్రేష్ఠుడు అయ్యా అంటే ఆడి బంధకాలు నేను తెంచి వేస్తాను కాబట్టి. ఎట్లా శ్రేష్ఠుడు అయ్యాడంటే వాడి విచారాలు నేను కొట్టివేసి వాడికి ఆనందం ఇస్తాను కాబట్టి శ్రేష్ఠుడు అయ్యాడు అంటాడు. హల్లెలూయా. ఒకసారి ఆలోచన చేయండి, నువ్వేం స్వాధీనపరుచుకుంటున్నావు? నీ మనసును స్వాధీనపరుచుకుంటున్నావా? నాకు తెలిసి ఒక అమ్మాయి ఉంది, నాకు తెలిసి తర్వాత ఈ వీడియో చూసిద్ది అనుకుంటా, అయితే ఇందులే. హల్లెలూయా. నాకు తెలిసిన ఒక అమ్మాయి ఉంది. ఎందుకమ్మా అమ్మ నాన్నలు చెప్పినట్టు వినరాదా, మందిరానికి రారాదా అంటే, నా మనసు నా స్వాధీనంలో లేదన్నయ్య. యాడిపోయింది? <laughs> ఎవడో తీసుకుపోయిండంట, నా మనసు నా కాడ లేదో అందుకే నేను మందిరానికి రావట్లా అంటుంది. ఎందుకంటే వాక్యంలో చూసిందంట, ఆత్మతోనూ సత్యముతోనూ పూర్ణ మనసుతోనూ, ఏమండి కదా, పూర్ణ మనసుతోనూ దేవుని మందిరానికి వచ్చి ఆరాధించమని దేవుడు చెప్పాడు అన్నయ్య. ఇప్పుడు నా మనసు నా కాడ లేదు, నేను ఎట్ట వచ్చి ఆరాధన చేయమంటావు అంటది ఆ పిల్ల. నేను అనుకున్న నీకు పోయే కాలం దగ్గర పడిందమ్మే. మనసు ఆమె కాడ లేదంట. ఈరోజు చూడండి, మనసు మన కంట్రోల్లో ఉండట్లా, యాడికో పోతా ఉంది మనసు. ఈ మర్రిచెట్లపాలెం నుంచి ఆ పక్కకు తిరుగుతూ ఉంది మనసు. మనసు ఎక్కడ ఉండట్లేదో, మనసు మన స్వాధీనంలో ఉండట్లా, ఎక్కడెక్కడికో వెళ్ళిపోతూ ఉంది. నేను అంటాను, నీ మనసు నీ కంట్రోల్లో పెట్టుకోగలిగితే, గుర్తుపెట్టుకో, నీ జీవితంలో ఈ మాట రాసి పెట్టుకో, నీ మనసు నీ కంట్రోల్లో ఉండగలిగితే నీ జీవితం అంతా సంతోషంగా ఉంటుంది. హల్లెలూయా. నీ మనసు నీ కంట్రోల్లో లేక, నీ మనసు నీ స్వాధీనంలో లేక ఈరోజు అందుకే నీకు ఈ బంధకాలు, అందుకే నీకు ఈ దిగులు, అందుకే ఈ సమస్యలు, అందుకే ఈ పోరాటాలు, అందుకే ఈ భయంకరమైనటువంటి స్థితి, నెమ్మది లేక, సంతోషం లేక. ఆలోచించేయి, నీ మనసు నీ స్వాధీనపరుచుకో, నీ మనసుని కట్టుకో, ఎందుకంటే అది చాలా బలమైంది. నా మాట అర్థమవుతుందా? ఇప్పుడు బైబిల్ గ్రంథంలో నేను ఈ రూతు గురించి నీకు కొంచెం చదివాను. భర్తను కోల్పోయి దేవుని మందిరంలో నిలకడగా ఉండాలంటే ఎంత స్వాధీనపరుచుకోవాలి మనసు. ఏమండి, నా మాటలు అర్థమవుతున్నాయా? దయచేసి నేను ఎవరి గురించి మాట్లాడటం లేదు, కానీ భర్తను కోల్పోయిన వారు చాలామంది మనసును కట్టుకొని మందిరంలో జీవించిన వారు కొంతమంది ఉన్నారు. భర్తను కోల్పోయిన తర్వాత మనసును స్వాధీనపరచుకోకుండా విచ్చలవిడిగా జీవిస్తున్న వారు ఎక్కువైపోయారు ఈ రోజుల్లో. నాకు తెలిసిన చాలామంది ఉన్నారు, చిన్న వయసులోనే భర్తను కోల్పోయి తన మనసును తన స్వాధీనపరచుకోకుండా లోకానికి ఇచ్చి, లోక సంబంధమైన వ్యక్తులకి ఇచ్చి, తన మనసును లోకానికి ఇచ్చి లోక సంబంధమైన అనుభవాల్లో విచ్చలవిడిగా తిరిగి ఆ భయంకరమైన ఎయిడ్స్ వ్యాధితో ముగ్గురు పిల్లలు, చిన్న చిన్న పిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు, ఒక మగపిల్లడు. ఆ మగపిల్లడు కూడా చిన్న పిల్లడు, ఇద్దరు ఆడపిల్లలు పెద్దోళ్ళు. ఎయిడ్స్ జబ్బు వచ్చి ఇప్పుడు మంచాన పడి ఉంది. ఇప్పుడు ఏమంటారు తెలుసా? అన్నయ్య, బ్రతికితే నేను యేసయ్య కొరకు బతుకుతా, చచ్చిపోతే సాతాను రాజ్యంలోకి పోతానటది. ఆలోచించి ఇప్పుడు ఆ పిల్లల పరిస్థితి ఏంటి? ఏమండి, నా మాటలు అర్థమవుతున్నాయా? ఈ విషయాలు చూసిన ఈ మధ్య రీసెంట్గా ఒక ఆయన, ఆ న్యూస్లో కూడా మీరు చూసే ఉంటారు, ఈ పరిస్థితులు తట్టుకోలేక ఆ భర్త చచ్చిపోతూ చచ్చిపోతూ ఏం చేశారు తెలుసా? ఆ ఇద్దరు పిల్లల్ని కూడా తీసుకుపోయి ఆ నూతులు పడి ముగ్గురు చచ్చిపోయారు. నీ ఇష్టానుసారంగా నువ్వు బతుకని భార్యని. ఇది న్యూస్లో వచ్చింది, మీకు కూడా వచ్చే ఉంటుంది.
కానీ దాన్ని ఇంకొక విధంగా దాన్ని వల్లించి రాసి పెట్టారు. అట్లా రాస్తే బాగోదు కదా అని ఆలోచన చేయండి. భర్త తన మనసుకు నచ్చినట్టుగా తను స్వాధీనపరుచుకోకుండా విచ్చలవిడిగా తిరిగి, భార్య తన మనసును తను స్వాధీనపరుచుకోకుండా విచ్చలవిడిగా తిరిగి, కుటుంబం ఈ రోజున ఎక్కడికి పోతుందంటే చీకటి అగాధంలోనికి వెళ్తా ఉంది. వీరిని బట్టి ఇప్పుడు వీరి పిల్లలు కూడా, వీరి పిల్లల భవిష్యత్తులు అర్ధంతరంగా ముగించబడలేదా? ఆలోచించేయి. నీ మనసు నీ స్వాధీనంలో ఉంటే నీ కుటుంబం అంతా క్షేమంగా ఉంటుంది కదా. ఇక నుంచి అయినా ఈ సంవత్సరాంతంలో మనం ఉన్నాం. ఈ 11 మాసాలు నీ మనసు నీ స్వాధీనపరుచుకోకుండా దానికి గాలికి వదిలేసావు. బతికివే నీకెందుకు మనసా, ఏమిటి నీకు ఎందుకు నీ ఇష్టం వచ్చినట్టు తిరిగే మనసా అని వదిలేసావు. ఈ రోజు నుంచి ఆ మనసుని ఏం చేయాలి తెలుసా? కట్టాలి. నేను ఈ మధ్యకాలంలో ఈ ఊర్లో జీవిస్తుంటాను కదండి, రెంట్కి తీసుకొని. నాకు 2 గుడులు ఉంటాయి. ఏంటి? నాకు పోటీగా 2 గుడులు ఉంటాయి. ఒకటి ఎదురుగా ఉంటుంది, ఒకటి మా ఇంటి పక్కనే ఉంటుంది. తెల్లవారుజాము లేస్తే పెడతాడు. ఈ మధ్యకాలంలో కొంచెం ఆ స్వాములు ఉంటారు కదా, పాపం వాళ్ళ మనం ఏం అనలేము, ఎందుకంటే వాళ్ళ భక్తి వాళ్ళకి ఎక్కువ, మనం ఏం చేస్తాం. కానీ యేసే నిజరక్షకుడు. హల్లెలూయా. వాళ్ళు తెలియక చేస్తున్నారు. అయితే వాళ్ళ మూఢ నమ్మకాల్లో 4 గంటలకు లేచి తెల్లవారుజాము సన్నీళ్ళు స్నానం చేయాలి. వాళ్ళ సన్నీళ్ళు స్నానం చేయాలంటే వాళ్ళకు పాట వినబడితేనే వాళ్ళకు ఉద్యోగం వస్తుంది, <laughs> చలి లేకుండా. ఇప్పుడు 4 గంటలకు లేచి పెడతాడు మైకు. ఆ పాటలో నాకు ఒక మాట పట్టుకుంది, ఏమన్నా తెలుసా? నా మనసును మాలగా చేసి నీ ఒడిలోనికి తీసుకొచ్చానయ్యా అంటది ఆ పాట. ఆ పాట మనం పాడకూడదులే, కానీ అక్కడ ఆ మాట నాకు, ఆ వర్డు నా గుండెలు ఎప్పుడు ఉంటది. నీ సన్నిధికి వచ్చాను, నా మనసును మాలగా చేసుకొని నీ పాదాల చెంతకు వచ్చాను అంటది. అంటే మనసును ఏం చేసింది? ఒక మాలగా చేసి ఆయన మెల్లో వేసిందట. హల్లెలూయా. ఇప్పుడు మనం కూడా మన మనసును ఏం చేయాలి? కనబడిన ప్రతిదానికి కూడదు. ఏమండి, ఈ మనసును ఏం చేస్తారంటే 3 అంశాల బాటిల్కి కట్టేస్తారు కొంతమంది. 3 అంశాల బాటిల్కి. ఈ 3 అంశాల బాటిల్ చెప్పినట్టే మనసు ఎట్టది, మనోడు చెప్పినట్టు ఎందది. ఈ మనసు ఏది 30 నిమిషాలు సీరియల్ కడతారు కొంతమంది, కట్టేస్తారు. ఆ సీరియల్ గిన్నె చూడలేదనుకో మనసు అంతా బాగలేదమ్మా. ఎందుకు? చూస్తా ఉంటే కరెంటు పోయిందట. హల్లెలూయా. నాకు తెలిసిన ఓ తల్లి 3 సంవత్సరాల క్రితం చూసా, మందిరానికి వచ్చి ఎటు పెట్టుకొని చూస్తుంది. ఏమైందిరా స్వామి ఏమకి అనుకున్నా. ఏమైంది ఏమైందంటే నాకు చెప్పలా, తర్వాత చెప్పిందంట, మా ఇంటికాడ సీరియల్ వచ్చింది, ఏం జరిగిందో నిన్న ఆ పిల్ల కత్తి తీసుకొని నువ్వు పొడవు పోయేసరికి తర్వాయి భాగం రేపని చెప్పిండాడు. ఈరోజు వచ్చింటది, మరి పొడిచిండో పొడవలేదో, పొడిచిండో పొడవలేదో, నా మనసు అంతా ఆడి ఉందమ్మి అంటుంటది.
ఇట్లాంటి పనికి మాలిన చెత్త చెత్త జీవితాలు చేస్తే దేవుడు ఎలాగ నీ స్థితిని మార్చాలండి? తప్పంతా మన దగ్గర పెట్టుకొని మరలా ఏమి చేస్తున్నావు, ఉన్నావా? ఒక ఆయన పాట పాడతాడు. ఆ పాట మనోళ్ళు కూడా పాడుతున్నారు, ఉన్నావా అసలుకే ఉన్నావా అని పాట. హల్లెలూయా. మరి ఉంటే ఎందుకు కాపాడవు, ఉంటే ఎందుకు చెయ్యవు, నువ్వు అసలు లేవేమో. ఇకనైనా ఈ చివరి దినాల్లో, చివరి మాసంలో నీ మనోనేత్రాలు వెలిగించబడాలి. ఆమేన్, హల్లెలూయా. ఎందుకంటే సాతాను ఏం చేస్తాడంటే నీవు దేవునిలో నిలకడగా ఉండకుండా నీ మనసును చెడిపేస్తాడు. ట్రాక్.